అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. నిన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అద్భుతమైన ఘటన, ఒక అద్భుతమైన సంఘటన. ఎందుకు ఏ మాట అన్నానంటే, ఒక ఇది ఒకటి చదువుదాం. పత్రికా ప్రకటన, తాడేపల్లి, ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఐదు. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శాసనమండలి సభ్యులు శ్రీ Duvvada Srinivas గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయబడినది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్టు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధ్యక్షుల వారి ఈ నిర్ణయం తీసుకోబడమైనది. ఇట్లు పార్టీ కేంద్ర కార్యాలయం. దువ్వాడ శ్రీనివాసరావు గారు దీనికి ఏం చేస్తారు, ఇక ఏంటి పరిస్థితి నెక్స్ట్? ఇది చూడండి. వైసీపీ నుంచి Duvvada Srinivas suspend. వైసీపీ నేత mlc duvvada srinivas ఆ పార్టీ అధిష్టానం సాకిచ్చింది. మాజీ సీఎం ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ ఆదేశాల మేరకు సస్పెండ్ చేసినట్లు పార్టీ కార్యాలయం ప్రకటించింది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్టు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటనలో పేర్కొన్నది. దువ్వాడ కుటుంబ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనది మనందరికీ తెలిసినదే. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా, అసలు వడ్డీతోటి సిసలుగా చెల్లించుటే తథ్యమన్నా. దువ్వాడ, అయ్యో ఏం కర్మ వచ్చిందిరా స్వామి మనకి. మాట్లాడదాం. అసలు జనరల్గా Duvvada Srinivas విషయంలో ఏం జరిగిందంటే, ఫ్యామిలీలో గొడవలు ఎప్పుడైనా జరుగుతాయి, కుటుంబం అన్నాక గొడవలు జరుగుతాయి. అవి ఎక్కడి వరకు ఉండాలి? నాలుగు గోడల మధ్య వరకే ఉండాలి. అంతకు తోడు ఈయన ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి. ఈ ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి విషయంలో ఆ జీవితంలో ఏవో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, ఏవో చిన్న గొడవలు వచ్చింది, నీకు మీ భార్యమణితో సెట్ కాలేదు, గొడవలు వచ్చినాయి, ఓకే, ఏం చేసి ఉండాలి జనరల్గా నా అభిప్రాయం? సరే అమ్మా, నాకు నీకు సెట్ కావట్లేదు, నేను ప్రజా జీవితం నుంచి బయటికి రాలేను కాబట్టి ఇక నీ తావు నువ్వు చూసుకో, నా తావు నేను చూసుకుంటే, కుదరకపోతే అని చెప్పేసి నువ్వు ప్రజా జీవితంలో ఉండాలి, నువ్వు ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజల్లో తిరగాలి. ఇవన్నీ వదిలేసి ఇక మన దువ్వెన మాధురి గారితో నువ్వు చేసినటువంటి రీల్సు, నువ్వు చేసినటువంటి హగ్గులు, నువ్వు చేసినటువంటి కిస్సులు, ఏంటి Duvvada Srinivas గారు నాకు అర్థం అవ్వట్లేదు. దేనికోసం ఏం చెప్దాం అనుకున్నారు ప్రజలకి మీరు? నేను ఫస్ట్ వీడియోలో ఎప్పుడైతే ఈ అంశం తెర మీదకి వచ్చిందో అప్పుడే ఈ వీడియో నేను చేశా, కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి. Duvvada Srinivas, నీ రాజకీయ జీవితం ముగియబోతుంది, నీ రాజకీయ జీవితం నాశనం అయిపోబోతుంది. దానికి కారణం మాధురి అవుతా చూసుకో. మాధురి నీ దగ్గరికి ఏదో నిన్ను మేలుకోరి ఏదో నీకు మంచి చేయడానికి వచ్చింది అనుకుంటున్నావేమో, కానీ నీ రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి నీ జీవితంలోకి వచ్చింది Duvvada Srinivas, మేలుకో అని చెప్పేసి హెచ్చరించా, వినలే. అంతకు తోడు నాకు బెదిరింపు కాల్స్, బెదిరింపు మెసేజ్లు, నువ్వు Duvvada Srinivas గురించి మాట్లాడడానికి అంత మగోడవా? మగోడేముంది? ఇప్పుడు ఏం జరిగింది? మరి మీ మగోడు సంగతి ఏం జరిగింది? ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఏం చేస్తాడు చెప్పనా? ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు చెప్పనా? పార్టీ నుంచి పీకే అవతల పడేశారు కదా, ఇక ఇప్పుడు వెళ్ళి రీల్స్ తీసుకోమని చెప్పు, మాధురి అతను కలిసి రీల్స్ తీసుకోమని చెప్పని హట్టహాస్యంగా ప్రజలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు Duvvada Srinivas? ప్రజలకి జవాబుదారీగా ఉండాలి రాజకీయ నాయకుడు అంటే, ప్రజలకి సమాధానం చెప్పే విధంగా ఉండాలి రాజకీయ నాయకుడు అంటే, మన దుక్కు చూసి నలుగురు నేర్చుకునేటట్టు ఉండాలి రాజకీయ నాయకుడు అంటే. అది తప్పి పక్కన పెట్టి ఇష్టానుసారం రీల్స్, ఇష్టానుసారం హగ్గులు, ఇష్టానుసారం ముద్దులు పెట్టుకొని తిరిగితే ప్రజలు ఊరుకుంటారా? పార్టీలు ఊరుకుంటాయా? నాకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్ని పనుల్లో, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్ని వ్యవహారాల్లో నాకు ఈ వ్యవహారం చాలా నచ్చింది. యాక్చువల్గా ఈరోజు ఈ వీడియో కాకుండా ఇంకొక వీడియో అనుకున్నాం. రోజా గారు నేను మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ గురించి చెప్దాం అనుకున్నా. రోజా గారు నేను మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ గురించి మాట్లాడదామని చాలా కోపంగా వచ్చిన ఈ అంశం తెలిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆ కోపం పోయింది నాకు. ఎస్, అప్రిషియేట్. నేను గతంలో కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి నువ్వు సరైన నిర్ణయాలు తీసుకుంటే మీరు చేసిన ఆ నిర్ణయానికి, సరైన నిర్ణయానికి నేనే హ్యాట్సప్ తెలియజేస్తా. ఎస్, ఇప్పుడు తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు హ్యాట్సప్. ఇలాంటి వ్యక్తిని నేమనాలో కూడా నాకు అర్థం అవ్వలేదు. ఇలాంటి వ్యక్తిని పార్టీ నుంచి పీకినందుకు నిన్ను నీ నీకు హ్యాట్సప్ చేస్తున్నా. ఎస్, ఏం చెప్దాం అనుకుంటున్నారండి ప్రపంచానికి? ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్రజా జీవితానికి? ఎక్కడెక్కడ తిరుగుతారు, ఏమేం చేస్తారు, ఆ బిజినెస్లు ఏంటి, ఆ కథ ఏంటి, ఆ కార్ఖాన ఏంటి? మీరు చేసుకోవచ్చు బిజినెస్లు, మీ ఇష్టం, మీ డబ్బు, మీరు ఎలానే చేసుకోవచ్చు. కానీ ఏంటది అసలు? హైదరాబాద్లో మూడు రోజులు ఉంటానంటావు, ఆంధ్రాలో మూడు రోజులు ఉంటానంటావు. ఈ మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి తిరిగేస్తావా నువ్వు? తిరిగేసినటువంటి రాజకీయ నాయకుడు పోనీ చెప్పు. మూడు రోజుల్లో నువ్వు యాక్చువల్గా ప్రజా జీవితంలో ఉండాలనుకుంటే, రాజకీయ జీవితంలో ఉండాలనుకుంటే నీ జీవితం ప్రజలకు అర్పించాలి, నీ టైం ప్రజలకు అర్పించాలి. మూడు రోజులు ఎక్కడ ఉంటాను, మూడు రోజులు అక్కడ ఉంటాను నేను మాట్లాడావే, మూడు రోజులు ఇక్కడ అక్కడ కాదు, నీ జీవితంలో ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు కూడా ప్రజలతోనే ఉండాలి దువ్వాడ శ్రీనివాసరావు గారు. అప్పుడే ప్రజలు నీకు నమ్ముతారు. అది కాకుండా నేను మాధురితో మూడు రోజులు హైదరాబాద్లో ఉంటాను, బట్టల షాప్లో కూర్చుంటాను, మా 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 బిజినెస్ ఉంది, మూడు రోజులు ఎక్కడ ఉంటాము, మూడు రోజులు ఆంధ్రప్రదేశ్లో మా జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో పర్యటిస్తాము, ఈ మూడు రోజుల్లో ప్రజలను ఉద్ధరించేస్తాము, ఈ మూడు రోజుల్లో ప్రజల సమస్యలు తెలుసుకుంటాము, ఈ మూడు రోజుల్లో ప్రజా సమస్యల పరిష్కారాన్ని మేము ప్రజల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఏం మాట్లాడుతున్నావు Duvvada Srinivas, నువ్వు నాకు అర్థమైతలేదు. ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నావు? సరే, అయిపోయింది నీ రాజకీయ జీవితం ముగిసిపోయింది. ఇక నెక్స్ట్ నీ తక్షణ కర్తవ్యం ఏంటి? నెక్స్ట్ ఏం చేయబోతున్నావు? నెక్స్ట్ ఏం చేయబోతున్నావు చెప్పు. మంచి జీవితం, మంచి ఫ్యామిలీ. నీకు ఇంకొక విషయం తెలుసో లేదో, నువ్వు మాధురి మీరిద్దరు కలిసి వాణి గారి రాజకీయ తెలివిలో మీరు ఒక పక్కకు కూడా రారు. ఎస్, వాళ్ళు పుట్టినప్పటి నుంచి రాజకీయ ఫ్యామిలీ అండి, వాళ్ళు పుట్టినప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆమెకి రాజకీయం అంటే ఏంటో తెలుసు, రాజకీయాన్ని రాజకీయంగా ఎలా చెయ్యాలో తెలుసు, రాజకీయాన్ని రాజకీయంగా ఎలా తిప్పు కొట్టాలో తెలుసు. అది నీకు తెలుసా? నీకు జీవితం ఇచ్చింది వాణి కాదా? నీవు పంచి సట్టుతో వస్తే ఆదరించింది వాణి కాదా? చెప్పు కాదా? నిన్ను ఆదరించి హక్కును చేర్చుకొని పెళ్లి చేసుకొని నీతో ఇద్దరు పిల్లలను కానీ నీకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించి నిన్ను ఒక ఉన్న స్థాయిలో పెట్టినప్పుడు ఫ్యామిలీ అన్నాక గొడవలు అవుతాయి, ఫ్యామిలీ అన్నాక తగులు అవుతాయి. అవి నాలుగు గోడల మధ్యన పరి పరిష్కరించుకోవాలి. ఇంకా పరిష్కారం కాలేదా, ఇంకా సర్దుమనగలేదా, let leave it. ప్రభుత్వ పరంగా లేకుంటే లీగల్గా డైవర్స్ తీసుకొని మీరు ప్రజా జీవితంలో ఉండుంటే ఈరోజు మీ వెంట మేము వచ్చేవాళ్ళమేమో, అరే ఫైట్ చేస్తున్నాడు రా అని. కానీ నీలో ఒక మంచి గుణం కూడా ఉంది, మంచి గుణం మాట్లాడుకోలేగా నువ్వు ప్రజలపైన ధైర్యంగా నిలబడగలుగుతావు. సమస్యల దగ్గర ఏదైనా సమస్య ఉంది, అక్కడ తప్పు జరిగింది అంటే ధైర్యంగా నిలబడగలిగే వ్యక్తివి ఈరోజు నీ స్థాయి కిందకి పడిపోయింది. ఈరోజు ఈ స్థాయి పార్టీ నుంచి బయటికి పీకేసినంత వరకు తెచ్చుకున్నావంటే నీకేం మర్యాద ఉంది ఇంకా అసలు శ్రీకాకుళంలో? నిన్నెవరు నమ్ముతాడు ఇంకా శ్రీకాకుళంలో? చెప్పు. నీకు నువ్వు ఎంత ఉద్యమకారుడు అయితే ఎవరికి కావాలి? ఇంకా అయిపోయింది కదా. అరే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకున్నటువంటి పార్టీ ఆయన్ని ఆ పార్టీ ఆయన బయటకు పంపేసింది, ఇక మనల్ని ఏం న్యాయం చేస్తాడని చెప్పి శ్రీకాకుళం ప్రజలు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు సమాధానం చెప్పు. నువ్వు కాకపోతే మాధురికి సమాధానం చెప్పు. అనవసరంగా నీ జీవితంతో ఆడుకుంది మాధురి. అసలు ఏం ఏం పనులు చేస్తారు, ఏం చేస్తారని మినిమం కామన్ సెన్స్ ఉన్నక్కర్లా. అయిపోయింది. అయితే లాస్ట్గా నేను చెప్ప చెప్పబోయింది ఏంటంటే, ఇకనైనా మారి, ఇకనైనా ఈ ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నీ పక్కన పెట్టి రీల్స్ అండి, రీల్స్. తిరుపతి వెంకన్న స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకొని రావాలి. అక్కడ రీల్స్ ఏంటండి, అక్కడ ఫొటోస్ ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. రాజకీయ ప్రతినిధివా, ప్రజాప్రతినిధివా, లేకుంటే నీవు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చెప్పాలనుకున్నావు? ఆ రీల్స్ చేశారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు, నేను చేయలేదు మొర్రో అని ఆమె అంటుంది. మరి నిప్పురేందో పొగ రాదు కదా, ఆ ఫోటోలు అయితే బయటకు వచ్చినాయి కదా, మీ హగ్గులు మీ కిసులు అవైతే బయటకు వచ్చినాయి కదా. చేసే ముందు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం రాదు. దువ్వాడ శ్రీనివాసరావు గారు ఇకనైనా మారండి. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి అని. ఇప్పుడైనా చెప్తున్నా, ఇప్పుడు కూడా కొంపలు మునిగిపోలేదు ఏం లేవు. ఇకనైనా మారి ప్రజా సమస్యలపైన దృష్టిలో పెట్టండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ పైన కాకుండా ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టి ప్రజలతో ఉంటే తర్వాత వేరే పార్టీ ఏ పార్టీ అయినా తీసుకోవచ్చు ఏమో, అవకాశాలు ఉన్నాయేమో. పాతకాలంలో మేము చిన్నప్పుడు duvvada srinivas ఎలా ఉండేవాడో అలా ఉంటేనే ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. నేను చిన్నగున్నప్పుడు duvvada srinivas మంచిగా ఫైట్ చేసేవాడు, ప్రజా సమస్యలపైన ఫైట్ చేసేవాడు, ప్రజా సమస్యలపైన పోరాడేవాడు. ఎస్, ఒప్పుకోవాలి, ఉన్నది ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడున్నటువంటి duvvada srinivas పూర్తిగా పొల్యూట్ అయిపోయాడు, పూర్తిగా ఆమె మార్చేసింది, పూర్తిగా ఆమె వలలో పడిపోయాడు. మాధురి గారు నా నాకు మహిళల పట్ల, మహిళలకు సంబంధించి వాళ్ళ పట్ల నాకు చాలా గౌరవము, మహిళలు అంటే చాలా వినమ్రతతో ఉంటా. కానీ మాధురి గారు మీరు చేసింది తప్పు. మీరు ఏదో చెయ్యాలి, ఏదో చేసుకోవాలనుకుంటే లాస్ట్కి రివర్స్ అయ్యింది. మాధురి గారు ఇకనైనా మీరు సైలెంట్గా ఉండి దువ్వాడ శ్రీనివాస్ని బయటకు పంపండి. దువ్వాడ శ్రీనివాస్ని దువ్వాడ శ్రీనివాసరావు గారుగానే బతకనివ్వండి, మాధురి దువ్వాడ శ్రీనివాసలా మాత్రం బతకనివ్వకండి. ఎందుకంటే ఆయన జీవితం నాశనం అయిపోయింది మీ వల్లే. ఎస్, ఈరోజు ఆయన పడిపోవడానికి కారణం మీరే. ఆ రోజు ఆయన లేవడానికి, ఆయన ఉన్న స్థాయికి ఎదగడానికి కారణం వాణి గారు. ఈరోజు ఆయన అక్కడి నుంచి కిందకు పడిపోవడానికి కారణం మాధురి గారు. ఈ పై ఈ విషయం పైన కింద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.